రేవతి ద్వారా భద్రావతి విశ్వ నిజస్వరూపం అమూల్యకు తెలిసేలా చేసిన నర్మద, శ్రీవల్లి చెంప పగలగొట్టిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది అసలు? రేవతి ద్వారా భద్రావతి విశ్వ నిజస్వరూపం అమూల్యకు తెలిసేలా నర్మద ఏం చేసింది? మరి శ్రీవల్లిని ప్రేమ కొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా అమూల్య పెళ్ళి అంటే ఎంగేజ్మెంట్కి వచ్చారు కదా, ఎంగేజ్మెంట్ చెడగొట్టడానికి శతవిధాల ప్రయత్నాలు మొదలైపోతాయి. విశ్వ అమూల్య క్లోజ్గా ఉన్న ఫొటోస్ అన్నీ తీసుకొచ్చి పెళ్ళికొడుకు వాళ్ళకి చూపించాలని అనుకుంటారు. కానీ ఎక్కడా కూడా అవకాశం ఉండదు. పెళ్ళికొడుకు వాళ్ళకి చూపించే అవకాశం లేక వాళ్ళు బయట వాళ్ళని ఎవరిని పిలవద్దు, ఇంట్లో వాళ్ళతోనే ఎంగేజ్మెంట్ చేసేద్దామని వనజగారు చెప్పడంతో సరేనని ఫోటోలు చూపించే ఆస్కారం ఎక్కడా ఉండదు. వాళ్ళు ముహూర్తం సమయానికి రావడం, హడావిడిగా ఎంగేజ్మెంట్ చేసుకోవడం, ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేసరికి ఇంకా విశ్వ ఏం చేయాలో అర్థం కాక విశ్వ అయితే చాలా కోపంగా చెప్తాడు, ఎంగేజ్మెంట్ని చెడగొట్టమని నేను చెప్పాను, అయినా సరే ఎంగేజ్మెంట్ చెడగొట్టలేదు కదా మీరు, చెప్తాను మీ గుట్టు మొత్తం నేను బయట పెడతాను, ఇప్పుడే వచ్చి రామరాజుకి నిజం చెప్పేస్తాను అంటూ విశ్వ అయితే చాలా కోపంగా మాట్లాడేసరికి విశ్వ విశ్వ ప్లీజ్ నా మాట విను, ఖచ్చితంగా పెళ్లి చెడగొడతాను, ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి జరగనివ్వను, అమూల్యకు నీకు ఆ పెళ్లి అయ్యేలోపే పెళ్లి చేసేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆవిడ మామూలు మనిషి కాదు, మేము గనక ఇదంతా చేస్తున్నామని మా ద్వారా నీ ద్వారా నిజాన్ని బయటకు పెట్టించే మనిషి, ఎందుకంటే మార్కెటు మెంబర్ అంట ఆవిడ, ఆవిడ చాలా జాగ్రత్తగా ఉండాలని మామయ్య గారు చెప్పారు, అందుకే ఆ ఫోటోలు చూపించడం కుదరలేదు. ఖచ్చితంగా ఆ పెళ్లిలోపు మీ ఇద్దరికీ పెళ్లి జరిగిపోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు, అమూల్య మనసు మార్చి మీ ఇద్దరికీ పెళ్లి చేసే బాధ్యత నాది అంటూ అప్పటికప్పుడు వల్లి ఏదో చెప్పి వాడిని కోపాన్ని సద్దుమణిగేటట్టు చేస్తుంది. అమ్మడు వాళ్ళిద్దరికీ ఎలా పెళ్లి చేస్తావో అనగానే ఏదో ఒకటి చేస్తాలేమ్మా, ఇప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం మాట అలా ఉంచినా ఈ విశ్వ మామూలోడు కాదు, నిజాన్ని బయట పెట్టే పరిస్థితి ఖచ్చితంగా తీసుకొస్తాడు, మావయ్య గారి ముందు నిజాన్ని బయట పెట్టేస్తాడు, అప్పుడు మావయ్య గారు నన్ను నిర్దాక్షిణ్యంగా బయటకి గెంటేస్తారు, కూతురి విషయంలో తప్పు చేస్తే ఊరుకుంటారా, అస్సలు ఊరుకోరు కదా అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అనగానే ఏదో ఒకటి చెయ్యాలి, అమూల్య మనసును మార్చాలి, అమూల్య విశ్వలకు పెళ్లి చెయ్యాలి అని ఆ వల్లి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు కాస్త ప్రేమ వింటుంది. అదేంటి వల్లి అక్క ఎందుకు అమూల్య విశ్వల ప్రేమ గురించి చెయ్యాలి అనుకుంటుంది, ఇదేదో తేడాగా ఉంది అని చెప్పి అనుకుంటుంది. కానీ నర్మదకు చెప్దామనుకునే లోపే నర్మద మరొక విషయం చెప్తుంది. ఎందుకంటే గదిలోకి వెళ్ళి అమూల్య విశ్వతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ ఆపుతావనుకున్నాను, పెళ్లి చూపులు ఆపినట్టుగానే ఎంగేజ్మెంట్ కూడా ఆపేస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేది కదా. ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, పెళ్లికి కూడా 10 రోజులు మాత్రమే సమయం ఉంది. నువ్వు లేకుండా నేను ఉండలేని విశ్వ, ఏదో ఒకటి చెయ్యి, ఈ పెళ్లి ఆగిపోయేటట్టు చెయ్యి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు కాస్త నర్మద విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమూల్య విశ్వని ఇంకా నమ్ముతుందా? విశ్వని ఇంకా ప్రేమిస్తుందా? విశ్వ తనను పెళ్లి చేసుకుంటాడని అమూల్య అనుకుంటుందా? అలా అనుకుంటే మామయ్య గారి పరువు పోయినట్టే. విశ్వ ఎలాంటి వాడో అన్న విషయం అమూల్యకు ఖచ్చితంగా తెలిసి తీరాలి. అమూల్యకు తెలిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేదంటే మాత్రం చాలా చాలా రిస్క్లో పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అమూల్య విశ్వ ఇద్దరూ ఒకటవ్వకూడదు. అలా జరిగితే అమూల్య జీవితాన్ని విశ్వ ఖచ్చితంగా నాశనం చేస్తాడు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూనే నర్మద ఉద్యోగాన్ని అంటే ఆ రోజు ఎంగేజ్మెంట్ అయిపోతే మరుసటి రోజు వెళ్తుంది కదా, వెళ్తూ ఉండగానే గోడ దగ్గర నుంచి నర్మద నర్మద అని రేవతి పిలుస్తుంది. పిలవడంతో ఏంటి పిన్ని అని చెప్పాను కానీ ఇది నా నెంబరు, నాకు ఫోన్ చేయి, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పనేసరికి సరే పిన్ని అని ఆ పేపర్ కాస్త తీసుకుని ఫ్రంట్కి వెళ్ళిపోతుంది. ఎందుకు పిన్ని నన్ను ఫోన్ చేయమని చెప్పింది? తన కూతురు గురించి ఏదైనా చెప్పడం కోసమా? సర్లే ఫోన్ చేద్దామని ముందైతే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఫోన్ లిఫ్ట్ చేయదు. లిఫ్ట్ చేయకపోవడంతో వాట్సాప్లో మెసేజ్ పెడుతుంది. పిన్ని నేను నర్మదని, కాల్ చెయ్యి అని చెప్పి మెసేజ్ పెట్టేసరికి ఇంకా వంట పని చేసుకుని తన గదిలోకి వెళ్ళడంతో ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటి పిన్ని నాతో ఏదో మాట్లాడాలని ఫోన్ చేయమని చెప్పావు, దేని గురించి? మా విశ్వ గురించి, మా పెద్ద వదిన గురించి అని చెప్పనేసరికి భద్రావతి గారి గురించా? అసలు ఏమైంది? మీ విశ్వ ఏం చేశాడు? అమూల్యను విశ్వ ప్రేమించాడు కదా, మీరు ఆ గొడవ అక్కడతో సర్ది మణిగిపోయింది అని మీరు సైలెంట్గా ఊరుకున్నారేమో. అక్కడ గొడవ సద్దు మనగలేదు. అమూల్య మనసు మార్చే పనులు మొదలుపెట్టారు. అమూల్యను విశ్వ పెళ్లి చేసుకునే వరకు విశ్వ అమూల్యను వదిలిపెట్టడు అని మాట్లాడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మద. ఏం మాట్లాడుతావు పిన్ని అంటే కావాలని ట్రాప్ చేయడం కోసమా అని చెప్పాను కానీ అవును, మా వదినే కావాలని విశ్వను రెచ్చగొట్టి అమూల్యను విశ్వ పెళ్లి చేసుకునేటట్టుగా మా విశ్వను తయారు చేసింది. అందుకే విశ్వ అమూల్య ప్రేమించుకున్నారు. నిజానికి విశ్వ అమూల్యను ప్రేమించలేదు, ప్రేమించినట్టు నాటకమాడారు. ఇప్పుడు అమూల్యను పెళ్లి చేసుకుని ప్రతి క్షణం టార్చర్ పెడుతూ ఉంటే ఖచ్చితంగా అమూల్య వల్ల అమూల్య ఎక్కడ బాధపడుతుంటే మా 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 మీ అన్నయ్య అదే రామరాజు అన్నయ్య అక్కడ ప్రశాంతంగా ఉండకూడదనేదే వీళ్ళ ప్లాను అని చెప్పనగానే ఒక్కసారిగా నర్మద షాక్ అయిపోతుంది. ఏంటి పిన్ని, ఏంటి మీరనేది? మీరు చెప్పేది నిజమా? అంటే విశ్వ అమూల్యను ట్రాప్ చేసే ప్రేమించాడు అంటే ఇప్పుడు పగ తీర్చుకోవడం కోసమే ఇదంతా చేశాడా అని చెప్పనగానే అవును, పగ తీర్చుకోవడం కోసమే ఇదంతా చేశాడు, కేవలం పగ తీర్చుకోవడం కోసమే. అర్థమైంది పిన్ని, నాకంతా అర్థమైంది. కావాలని ఇదంతా ప్లాన్ ప్రకారమే చేశారు కదా. విశ్వ అమూల్యను ప్రేమించలేదు, నటించాడు. కానీ అమూల్య మాత్రం విశ్వని ప్రేమించింది. విశ్వ నిజంగానే తనను ప్రేమిస్తున్నాడని పూర్తిగా నమ్ముతుంది అమూల్య. ఇప్పుడు మనం విశ్వ నిజస్వరూపం అమూల్యకు తెలిసేటట్టు చెయ్యాలి. ఎలా చెయ్యాలి, ఏ రకంగా చెయ్యాలి అనేసరికి సరే నేను ఒక పని చెప్తాను, అలా చేస్తావా పిన్ని అని చెప్పనేసరికి ఏంటి అనగానే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు కదా, వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా నువ్వు వీడియో తీయి, వీడియో తీస్తే ఆ వీడియోని నేను అమూల్యకు చూపిస్తాను అని చెప్పనగానే వీడియో తీయడం కంటే వీడియో కాల్ చేస్తే లైవ్లో చూస్తున్నట్టు అనిపిస్తుంది కదా, వీడియో చూపిస్తే ఖచ్చితంగా అది నమ్మరు అనగానే మరి వాళ్ళు ఎప్పుడు మాట్లాడుకుంటారో వీడియో కాల్ చేసిన సమయానికి అక్కడ మేము అమూల్య మేము కలిసి ఉంటామో లేదో తెలియదు కదా, నువ్వు ఇంటికి వచ్చిన తర్వాతే నేను వీడియో కాల్ చేస్తాను, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడమే మా అమూల్య గురించి మాట్లాడుకుంటారు, అప్పుడు నేను వీడియో కాల్ చేస్తాను చూపించు అనగానే సరే పిన్ని అని ఇంకా నర్మదా ఇంటికి వచ్చిన తర్వాత చూస్తూ ఉంటుంది. చేస్తాను అన్నట్టు సైగ చేసి లోపలికి వెళ్ళేసరికి ఏం చేద్దాం అనుకుంటున్నావరా అనగానే ఆట మొదలు పెట్టాను కదా, పెళ్ళిలోపు వాళ్ళు ఏదో రకంగా ట్రాప్ చేసి ఇదంతా చేద్దాము, నువ్వేం టెన్షన్ పడకు అంటూ మాట్లాడతారు. ఈలోపు అమూల్యను ఫోన్ చేయమని చెప్పడంతో అమూల్య ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఫోన్ పెట్టడంతో ఏమంటుంది అమూల్య? ఏమంటుంది? నేను నిజంగా తనను ప్రేమిస్తున్నాను అని అనుకుంటుంది. నేను తనని ప్రేమిస్తున్నాను అని భావించి నా కోసమే నా గురించే బ్రతుకుతున్నట్టు నన్నే పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతుంది అని చెప్పనేసరికి నువ్వు నిజంగా తనని ప్రేమిస్తున్నావా ఏంటి? లేదు కదా అని చెప్పాను. కానీ నేను దాన్ని ఎందుకు ప్రేమిస్తాను? నేను దాన్ని ప్రేమించవలసిన అవసరం లేదు కూడా, నాకు అవసరం లేదు, నేను ప్రేమించను కూడా అని చెప్పి మాట్లాడడంతో నిజమే కదా, దాంతో మనకేం అవసరం? కేవలం ఆ రామరాజుగాడి మీద పగ తీర్చుకోవడం కోసమే ఆ అమూల్యను ప్రేమించినట్టు నటిస్తున్నాను.
దాని ఎంగేజ్మెంట్ ఆపాలని ప్రయత్నించాను, కానీ ఎంగేజ్మెంట్ ఆపలేదు, ఆగలేదు కూడా. ఎంగేజ్మెంట్ ఆగలేదు కాబట్టి పెళ్లి ఖచ్చితంగా ఆపేస్తాను. ఈలోపే దాని మెడలో మూడు ముళ్ళు వేసేసి ఆ రామరాజుగాడు కోలుకోలేని దెబ్బ కొట్టాలి వాడిని. నా చెల్లెల్ని నా నుంచి దూరం చేసిన వాడిని, వాడి కుటుంబాన్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వను. ప్రతి క్షణం వాడికి నరకయాతన చూపిస్తాను అంటూ ఇంకా విశ్వ ఇటు భద్రావతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అది కాస్త మొత్తం కూడా వీడియో కాల్ చేసి వీడియో కాల్ చూపించేసరికి ఇంకిక్కడ అమూల్య నర్మద ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇంక అప్పుడే ప్రేమ వస్తుంది. ప్రేమ రావడంతో ప్రేమను సైలెంట్గా ఉండమని చెప్పనేసరికి ఇంకా ఇద్దరు కూడా వచ్చి మాట్లాడుతూ ఉన్నప్పుడు మొత్తం ముగ్గురు కూడా వింటూ ఉంటారు. వింటూ ఉండేసరికి అమూల్యకు ఏమాత్రం డౌట్ రాకూడదురా, డౌట్ వచ్చిందంటే నీతో అస్సలు మాట్లాడదు. మనం అమూల్యను ట్రాప్ చేశామని, రామరాజు గారిని దెబ్బ కొట్టడానికి ఇదంతా ప్లాన్ చేశామన్న విషయం అమూల్యకు తెలిసిందనుకో ఇంకా నీ మొహం చూడదు, మనం అనుకున్నవేమీ ఆటలు సాగవు అని చెప్పి భద్రావతి కాస్త చెప్పేసేసరికి ఎలా తెలియనిస్తానత్తా, ఎట్టి పరిస్థితుల్లోనూ అమూల్యకు అనుమానం రానివ్వను. అమూల్య నా కంటి ముందుకొచ్చేసరికి నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నువ్వు గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే జీవితాంతం బ్రహ్మచారిలా ఉండిపోతాను అని చెప్పి తనని ఇప్పటికే మాయ చేస్తున్నాను, ఇంకా ఇంకా మాయ చేస్తూనే ఉంటాను, నా మాయలో పడిపోవలసిందే, లేదంటే మాత్రం అమూల్య నా ట్రాప్లోంచి తప్పించుకుపోతుందన్న విషయం నాకు బాగా తెలుసు అని ఇంకా విశ్వ ఇటు భద్రావతి మాట్లాడుకునేసరికి ఆ మాటలన్నీ విన్న తర్వాత ఇంకా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారని రేవతి ఫోన్ పెట్టేసి పక్కకు వచ్చి, విన్నారు కదా వాళ్ళిద్దరూ కావాలని ప్లాన్ చేశారు. అమూల్య అమ్మ అమూల్య అని చెప్పాను కానీ చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి, నిజంగా మా వాడు నిన్ను ప్రేమించుంటే నువ్వు మా ఇంటికి కోడలుగా వస్తే నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటానమ్మా, కానీ వాడు నిన్ను ప్రేమించింది ఒక ప్లాన్ ప్రకారం, వాళ్ళ అత్తకిచ్చిన మాట కోసం మీ నాన్న మీద పగ తీర్చుకోవడం కోసమే వాడు నిన్ను ప్రేమించినట్టు నటించాడు. వాడు నిజంగా ప్రేమించలేదు, నువ్వే విన్నావు కదా. వాడి మాయ మాటలు నమ్మి మీ నాన్న పరువును తీయకమ్మా, మీ నాన్న చూసిన సంబంధాన్నే చేసుకో. ఈ మాటలు నాకు ముందే తెలుసు, నీకు చెప్తున్నా నువ్వు నమ్మవేమోనని వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు వీడియో కాల్ చేసి మరీ చూపించాను, ఇప్పటికైనా తెలుసుకో అమ్మా అని చెప్పనేసరికి చాలా thanks అత్తయ్య, నేను మా నాన్న పరువు తీయాలని అనుకున్న మాట నిజమే, ఎందుకంటే నేను లేకపోతే విశ్వ బ్రతకలేను అన్నాడు కాబట్టి మా నాన్నను ఎదిరించైనా సరే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకంతా అర్థమైంది విశ్వ నిజ స్వరూపం. విశ్వ అటు మీ వదిన ఇద్దరు కలిసి ప్లాన్ చేసి ఇంత కుట్ర చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా ఏడ్చుకుంటూ బాధపడుతూ ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసేసరికి ఎందుకు అమూల్య, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అనగాని, ఈ నిజం గనక తెలియకపోయి ఉంటే నేను నిజంగా విశ్వానే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను వదిన. కానీ ఈ నిజం తెలియడంతో నేను నిజంగా చాలా అదృష్టవంతురాల్ని. మా నాన్నను బాధ పెట్టడం లేదు, మా నాన్నకిష్టమైన కూతురుగానే ఉండాలి అనుకుంటున్నాను. ఇంకా మా నాన్న అయితే నన్ను ఎప్పటికీ క్షమించలేని పరిస్థితిలో ఉంటాడు. అలాగని ప్రశాంతంగా కూడా నిద్రపోలేడు. ఎందుకంటే ప్రతిక్షణం మా నాన్న కంటి మీద కునుకు లేకుండా చేయడం కోసమే కదా ఇటు విశ్వ వాళ్ళత్త ఇద్దరు కలిసి ప్లాన్ చేసింది. నిజంగా నాకు ఇప్పుడు తెలియడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి నువ్వేమీ బాధపడడం లేదు కదా. నేనెందుకు బాధపడతాను, నిజం తెలిసినందుకు సంతోషపడుతున్నాను. మా నాన్న నాకు చూసిన పెళ్లి సంబంధమే చేసుకుంటాను. మరి మా అన్నయ్య మాట్లాడడానికి రమ్మని పిలిస్తే అని చెప్పనేసరికి, రమ్మని పిలిస్తే ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఎలా చేయాలో ఏం చేయాలో అన్నీ నేను చూసుకుంటాను వదినా అని చెప్పనేసరికి, ఏంటమూల్య ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును నిజమే
అంతా చెప్పాడు.
అని ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరే జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా వల్లి వదిన చేసిన పన, అస్సలు వదిలిపెట్టకూడదు, ఆ వల్లిని వదిలిపెట్టకూడదు. వల్లియే ఇదంతా చేసిందని ప్రేమ రాయబారం నడిపిందన్న విషయం నీకు చెప్పలేదు కదక్కా అనగాని, ఏంటి ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు, ఇందాక ఎంగేజ్మెంట్ ఆపలేకపోయామని వీళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు. అప్పుడే మా అన్నయ్యకి ఫోన్ చేశారు, ఎంగేజ్మెంట్ ఆపలేకపోయినా ఎంగేజ్మెంట్ లోపు మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని ఆ వల్లి అక్క విశ్వతో ఫోన్ మాట్లాడుతూ చెప్తుంది. అప్పుడే నాకు అర్థమైంది విశ్వ ప్రేమల మధ్య రాయబారం నడిపింది, సారీ విశ్వ అమూల్యాల మధ్య రాయబారం నడిపింది వల్లి అన్న విషయం నాకు అప్పుడే అర్థమైంది వదిన అని చెప్పనేసరికి, అర్థమైందక్క అని చెప్పనేసరికి ఎట్టి పరిస్థితుల్లో వల్లి వదిని వదలకూడదు అని చెప్పి ఇంకా అనుకుంటారు. ఇంకా విశ్వ ఫోన్ చేస్తాడు. కొంచెం చీకటి పడేసరికి ఫోన్ చేసేసరికి నీతో మాట్లాడాలి అమూల్య, బయటికి రా అని చెప్పనేసరికి అప్పటికి విశ్వ గురించి తనకు తెలిసినా తెలియనట్టే ఉంది కదా. వెళ్తుంది. వెళ్ళేసరికి ఎంగేజ్మెంటు ఆపాలని శతవిధాల ప్రయత్నం చేశాను, అస్సలు ఆపడం కుదరలేదు. పెళ్లి మాత్రం ఖచ్చితంగా ఆపేస్తాను, పెళ్లి జరగదు, నువ్వు కంగారు పడవద్దు అమూల్య, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడొద్దు, నేను పెళ్ళి ఆపేస్తాను అని చెప్తున్నాను కదా, టెన్షన్ పడకుండా టెన్షన్ పడకుండా ఉంటే నేను చూసుకుంటాను. ఈలోపే మన పెళ్లి జరిగిపోవాలి. నేను పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం పెట్టిస్తాను. ఆ సమయానికి నువ్వు బయటికి వస్తే సరిపోతుంది అనగానే, అవునా, నేను బయటికి వస్తే సరిపోతుందా? నీతో తల వంచుకుని తాళి కట్టించుకుంటే తర్వాత జీవితాంతకాలం కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉండాలి. ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నాన్రా భగవంతుడా, అనవసరంగా వీని మాటలు నమ్మి మోసపోయాను అని బాధపడుతూ ఉండాలి. అంతే కదా, అలా బాధపడుతూ ఉంటేనే కదా నువ్వు అనుకున్నది సాధించగలవు అని చెప్పి మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నావు అమూల్య, నువ్వు బాధపడుతూ ఉండడం ఏంటి? నిన్ను కంటికి రెప్పలా నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు బాధ పెట్టేస్తాను అని చెప్పాను కానీ చెంప పగలగొడుతుంది ఇంకా అమూల్యతే. నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు నన్ను ఏ ఉద్దేశంతో ప్రేమించావో, ఏ ఉద్దేశంతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావో అన్నీ నాకు తెలుసు అని చెప్పాను కానీ నువ్వు పొరపడుతున్నావు. నీకెవరో నా గురించి తప్పుగా చెప్పారు. నువ్వు నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అమూల్య. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు కానీ అపార్థం మాత్రం చేసుకోవద్దు అని చెప్పి మాట్లాడేసరికి, నేను నిన్ను అపార్థం చేసుకుంటున్నానా? అపార్థం చేసుకోవడం కాదు, అర్థం చేసుకుంటున్నాను. నువ్వేంటో, నీ మనస్తత్వం ఏంటో, నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావో, ఏ ఉద్దేశంతో ప్రేమించావో, పగ తీర్చుకోవడం కోసమే ప్రేమించావో అన్న విషయం మొత్తం అన్నీ కూడా నాకు తెలుసు. ఏమన్నావు? నీ గురించి ఎవరో తప్పుగా చెప్పారా? నీ గురించి ఎవరో తప్పుగా చెప్పలేదు. నీ గురించి నువ్వే మీ అత్తతో మాట్లాడుతున్నావు. నన్ను ప్రేమించిన దాని వెనక ఉన్న కుట్రలేంటో, కుతంత్రాలేంటో, నువ్వు ఎలా మా కుటుంబాన్ని నాశనం చేయడానికి కావాలనే ట్రాప్ చేసి మళ్ళీ నన్ను ప్రేమ ముగ్గులోకి దించి జీవితాంతం నన్ను బాధ పెడుతూ మా నాన్న మీద ఉన్న కోపాన్ని, పగని, కక్షని పగ తీర్చుకోవడం కోసం ఇదంతా చేస్తున్నావన్న విషయం నాకు తెలుసు. నీ మాయ మాటలకి నేను లొంగిపోను. అసలు నిన్ను చూస్తేనే అసహించుకునేదాన్ని. నీ వల్ల, ఆ వల్లి వదిన వల్ల నిన్ను ప్రేమించాల్సిన పరిస్థితి వచ్చింది. వదిలిపెట్టను, ఎవ్వరినీ వదిలిపెట్టను. ఇంకొక్కసారి నాకు ఫోన్ చేసినా, నాతో మాట్లాడడానికి ట్రై చేసినా నేను నేరుగా వెళ్ళి మా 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 నాన్నలతో నువ్వు ఇంకా నన్ను ట్రై చేస్తున్నావని, పగ తీర్చుకోవడం కోసమే నువ్వు ఈ పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నించావని మొత్తం మొత్తం అంతా చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అది గుర్తుపెట్టుకో. ఇంకొక్కసారి నాకు ఫోన్ చేయకు అని చెప్పి ఇంకా అమూల్య కాస్త విశ్వకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఛ, ఇలా జరిగిందేంటి? అసలు నేను మా అత్తతో మాట్లాడిన మాటలు దీనికెలా తెలుసు? అసలు నేను దానిని కక్షతోటి పగ తీర్చుకోవడం కోసం పెళ్లి చేసుకుంటున్నానన్న విషయం అసలు దీనికి ఎలా తెలిసింది? ఇప్పుడు నేను ఎంత పగడ్బందీగా వేసిన ప్లాన్ మొత్తం అట్రప్లాప్ అయిపోయిందే. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇది నా వలలో చిక్కినట్టే చిక్కి వలలోంచి చేపపిల్ల జారిపోయినట్టుగా జారిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? అత్తకు నా మొహం ఎలా చూపించాలి అని చెప్పి ఇంకా విశ్వ కాస్త అనుకుంటూ ఉంటాడు. అలా అనుకున్న తర్వాత ఇంకా విశ్వ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా వల్లి గదిలో కూర్చుని ఈ ఫోటోలన్నీ కూడా తన దగ్గర పెట్టుకుని ఏదో రకంగా పెళ్లి ఆపేయాలి, పెళ్లి ఆపకపోతే కుదరదు, పెళ్లి ఆపేస్తాను, ఆపేసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే నాకు ఏ టెన్షన్ ఉండదు, ఆ తర్వాత సంగతి తర్వాత వాళ్ళు చూసుకుంటారని అనుకుంటూ ఉండి ఫోటోలన్నీ చూస్తూ ఉండగానే సడన్గా వస్తుంది ప్రేమ. ఏంటి వల్లి అక్క, పెళ్ళి ఆపేయాలి, పెళ్లి చేసుకోవాలి అంటూ ఎవరూ లేనట్టు ఎవరూ లేరా కదా, మరి నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నేను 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 ఎవరితో మాట్లాడుతున్నానంటే అని చెప్పనేసరికి, చెప్పు వల్లి అక్క, అమూల్యకు విశ్వకు పెళ్లి చెయ్యాలి అని అంటున్నావు కదా, ఎంగేజ్మెంట్ చెడగొట్టడానికి ప్లాన్ చేశావు, ఎంగేజ్మెంట్ చెడగొట్టడం కుదరలేదని చెప్పి ఏకంగా పెళ్లినే ఆపేసి వీళ్ళిద్దరికీ పెళ్లి చేద్దామని ప్లాన్ చేస్తున్నావు కదా. నువ్వు చేస్తున్న ప్లాన్ గురించి నేను మావయ్య గారికి చెప్పనా? మావయ్య గారికి చెప్తే నీ పరిస్థితి ఏమవుతుందో చెప్పనా? నువ్వు ఎప్పటికీ ఇంట్లో కోడలుగా ఉండలేవు. ఏ కాపురమైతే చెడిపోతుందని నగల గురించి మాట్లాడి కాపురం చెడిపోకుండా మమ్మల్ని కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలే స్థితికి వచ్చావు చూడు, అప్పుడే నువ్వు మారవన్న విషయం నాకు తెలిసింది. మన ఇంటి ఆడపడుచక్క అమూల్య, అమూల్య జీవితాన్ని నాశనం చేద్దామనుకుంటున్నావా? అమూల్యను విశ్వకిచ్చి పెళ్లి చేస్తే వాడు ఏం చేయాలనుకుంటాడో నీకేమైనా తెలుసా? వాడు అమూల్యను టార్చర్ పెట్టి మామయ్య గారిని టార్గెట్ చేయడం కోసమే అమూల్యను ప్రేమించినట్టు నాటకమాడుతున్నాడు. ఆ విషయం నీకు తెలీదా? తెలుసా? అవన్నీ నాకు తెలీదు, కానీ నువ్వైతే చాలా తప్పు చేసావక్క, చాలా పెద్ద తప్పు చేసావు. ఈ విషయం ఖచ్చితంగా మామయ్య గారికి చెప్పేస్తాను కానీ, వద్దు ప్రేమ వద్దు, మామయ్య గారికి చెప్పొద్దు ప్రేమ, ప్లీజ్ ప్రేమ చెప్పొద్దు ప్రేమ అని కాళ్ళు పట్టుకోవడానికి మళ్ళీ ప్రయత్నించేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది. ఏంటక్క, అందితే తల అందకపోతే కాళ్ళునా? నువ్వు మారవు అన్న విషయం నాకు తెలుసక్క, నీ బుద్ధి మారదు అన్న విషయం నాకు తెలుసు, కానీ ఈ రకంగా ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేసేంతగా దిగజారిపోతామని మాత్రం కలలో కూడా అనుకోలేదు. చిచ్చి, నీ గురించి నేను ఎన్నో అనుకున్నానక్క, ఈ రకంగా నువ్వు చేస్తావని అనుకోలేదక్క. నువ్వు ఇంటి పెద్ద కోడలి స్థానంలో కుటుంబ గౌరవం నిలబెట్టాల్సిన నువ్వే ఈ రకంగా ప్రవర్తిస్తే ఇంట్లో వాళ్ళు ఏ రకంగా ఉంటారక్క?
నువ్వు ఇంటి పెద్ద కోడలివే కదా, ఇంటి బాధ్యతలు చూసుకోవాలి, ఇంటి ఆడపడుచు జీవితాన్ని కాపాడుకోవాలి. తెలిసి తెలిసి నువ్వే ఇంటి ఆడపడుచు జీవితాన్ని నిప్పుల్లోకి తోసేస్తుంటే ఈ నిజం ఖచ్చితంగా మామయ్య గారికి చెప్పి తీరాలి. ఈసారి నిన్ను కాపాడడం ఆ దేవుడి తరం కూడా కాదు. ఇన్ని రోజులు వల్లి అక్క మామయ్య గారు తట్టుకోలేరు తట్టుకోలేరు అని చెప్పి చెప్పొద్దని నా నోరు మూయించింది. ఇప్పుడు మాత్రం నన్ను ఎవరూ అడ్డుకోలేరు, ఆపలేరు కూడా. ఎందుకంటే నీ గురించి మామయ్య గారికి మొత్తం చెప్పేస్తాను, మొత్తం అన్ని విషయాలు చెప్పేస్తాను, ఏది ఏది వదిలిపెట్టను. నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటిచ్చేసే వరకు నేను అస్సలు ఊరుకోను అంటూ మాట్లాడేసరికి, ప్రేమ అలా చెయ్యొద్దు ప్రేమ, అలా చేస్తే నా జీవితం నాశనం అయిపోతుంది ప్రేమ, ప్లీజ్ ప్రేమ అలా చెయ్యొద్దు అని చెప్పనేసరికి, ఎందుకక్క అంత భయపడిపోతున్నావు, నేను ఎలా చేస్తే ఏముందిలే, నువ్వు ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. ప్రతి క్షణం కుటుంబ మేలు గురించి కుటుంబం గురించి ఆలోచించే నువ్వు కుటుంబం గురించి అస్సలు ఆలోచించకుండా నీ స్వార్థానికి నువ్వు ఆలోచించుకుని ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తావని, ఇలాంటి పరిస్థితి తీసుకొస్తావని కలలో కూడా అనుకోలేదు. నువ్వు ఇలానే ఉంటే చాలా కష్టమక్క. నేనే నీ గురించి అన్నీ తెలుసుకున్నాను కాబట్టి నేనే నిజాలన్నీ బయట పెట్టేస్తాను. మామయ్య గారికి నీ నిజ స్వరూపం తెలిసేటట్టు చేస్తాను. మామయ్య గారి ముందు నీ గురించి అన్ని నిజాలు బయట పెట్టేస్తాను అని చెప్పనేసరికి, ప్లీజ్ అక్క వద్దక్క, వద్దు ప్రేమ, నువ్వు గనక చెప్తే మామయ్య గారు నన్ను బ్రతకనివ్వరు, మామయ్య గారు నన్ను ఇంట్లోంచి బయటికి గెంటేస్తారు, ప్లీజ్ ప్రేమ చెప్పొద్దు ప్రేమ అని చెప్పి ఇంకా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలే పరిస్థితి వస్తుంది. ఎంత పరిస్థితి వస్తే మాత్రం ప్రేమ మాత్రం అంత ఈజీగా వదిలేస్తుందా? ఎందుకంటే ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే ఎవరు మాత్రం ఎందుకు వదిలిపెడతారు? అందులోనూ ప్రేమ ఎప్పుడెప్పుడు వల్లి దొరుకుతుందా అని ఎదురు చూసిన ప్రేమకు వల్లి బాగా దొరికిపోతుంది. అలా దొరికిపోవడంతో వల్లి నిజస్వరూపం అందరికీ తెలియచేయాలని, వల్లి గురించి నిజాలన్నీ బయట పెట్టాలని ప్రేమ అయితే వల్లిని ఆ ఫోటోల్ని తీసుకుని మామయ్య గారు మామయ్య గారు అంటూ పిలవడం జరుగుతుంది. ఏంటి ప్రేమ, ఏం చేస్తున్నావు అనగానే, వల్లి అక్క నిజస్వరూపం బయట పెట్టేస్తానక్క, వల్లి అక్కే అమూల్యకు విశ్వకు మధ్య రాయబారం చేసిందన్న విషయం బయట పెట్టేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మాత్రం బయట పెట్టకుండా ఉండను. మామయ్య గారి ముందు వల్లి అక్క నిజస్వరూపం బయట పెడితేనే కానీ వల్లి అక్కకు బుద్ధి రాదు అని చెప్పి మాట్లాడేసరికి, వద్దు ప్రేమ, నువ్వు అలాంటి పని చెయ్యొద్దు, అలా చేస్తే ఎప్పటికైనా రిస్కే, మామయ్య గారు తట్టుకోలేరు అంటూ చెప్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.